ఇరు జట్లు విజయం కోసం తీవ్రంగా శ్రమించాయి. ప్రత్యర్థి యొక్క బలహీనతల్ని టార్గెట్ గా చేసుకుని ఇండియా మరియు ఇంగ్లాండ్ జట్ల ఆటగాళ్లు ఎక్కడా తగ్గకూడదనే దృక్పథంతో ఆడారు. ఉత్కంఠభరిత మలుపులతో విజయం ఎవరిని వరిస్తుందో తెలియక నిశ్శబ్దంగా ఉన్న ప్రేక్షకులతో స్టేడియం మోగబోయింది. శనివారం చెన్నై వేదికగా ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ మధ్య అత్యంత ఆసక్తికరంగా జరిగిన రెండవ టీ20లో తిలక్ వర్మ సూపర్ బ్యాటింగ్ తో భారత్ ను గెలిపించి హీరోగా నిలిచాడు. మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే, టాస్ గెలిచిన భారత్ ఇంగ్లాండ్ మొదట బ్యాటింగ్ కు ఆహ్వానించింది. ఇన్నింగ్స్ మొదటలోనే అర్షదీప్ సంధించిన ఊరించే బంతిని ఇంగ్లాండ్ ఓపెనర్ ఫిల్ సాల్ట్ సిక్సర్ గా మలిచే ప్రయత్నం చేశాడు. ఇక్కడే తెలివిగా సూర్యకుమార్ యాదవ్ ముందుగానే వాషింగ్టన్ సుందర్ ను బౌండరీ దగ్గర మోహరించి ఉంచడం, గాల్లో లేచిన బంతిని సుందర్ క్యాచ్ పట్టడంతో సాల్ట్ వికెట్ రూపంలో ఇంగ్లాండ్ కు భారీ షాక్ తగిలింది. అయితే ఇంగ్లాండ్ కెప్టెన్ జోస్ బట్లర్ అర్షదీప్ బౌలింగ్ లో భారీగా పరుగులు రాబడుతున్న వేళ సూర్యకుమార్ యాదవ్ సంచలనాత్మకంగా స్పిన్నర్ వాషింగ్టన్ సుందర్ ను నాలుగో ఓవర్లోనే బరిలోకి దించాడు. అనుకున్నట్లుగానే సుందర్ వేసిన మొదటి బంతికే ఇంగ్లాండ్ మరోపు డకెట్ పెవిలియన్ చేరాడు. ఇక మిస్టరీ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తికి ఈ మ్యాచ్ లో కొంత ప్రతిఘటన ఎదురైందని చెప్పాలి. కాకపోతే England middle order batter Harry Brook మరోసారి వరుణ్ గుగ్లీ వల్ల చిక్కుకుపోయాడు. 30 బంతుల్లో 2 ఫోర్లు 3 సిక్స్లతో 45 పరుగులు చేసి ప్రమాదకరంగా మారుతున్న జోస్ బట్లర్, అలాగే డేంజరస్ ప్లేయర్ లివింగ్స్టన్ ను అక్షర్ పటేల్ దాదాపు ఒకే రీతిలో పెవిలియన్ చేర్చి మ్యాచ్ ను పూర్తిగా భారత్ వైపు తిప్పాడు. ఈ మ్యాచ్ తో టీ20 ఆరంగేట్రం చేసిన ఇంగ్లాండ్ ప్లేయర్స్ జేమీ స్మిత్ మరియు బ్రైడన్ కార్స్ జోడీ సిక్సర్లతో హోరెత్తిస్తున్న వేళ సూర్యకుమార్ యాదవ్ మరోసారి ఎవరు ఊహించిన విధంగా పార్ట్ టైం బౌలర్ అభిషేక్ శర్మను బరిలోకి దించాడు. దూకుడుగా ఆడుతున్న జేమీ స్మిత్ ఒక సిక్స్ ఒక ఫోర్ తర్వాత మూడో బంతికి అవుట్ అవడంతో అభిషేక్ శర్మ సంబరాల్లో మునిగిపోయాడు. టైలెండర్స్ కూడా తలవ చేయవేయడంతో ఇంగ్లాండ్ 20 ఓవర్లో 9 వికెట్ నష్టానికి 165 పరుగులు చేయగలిగింది. ఈసారి పరుగులు అధికంగా ఇచ్చినప్పటికీ అక్షర్ పటేల్ మరియు వరుణ్ చక్రవర్తి రెండేసి వికెట్లు వేసి ఇంగ్లాండ్ ను భారీ స్కోర్ చేయనీయకుండా కట్టడి చేశారు. 166 పరుగుల లక్ష్యంతో బరిలో దిగిన భారత్ మరియు ఇంగ్లాండ్ మధ్య భీకర పోరు జరిగింది. 3 ఫోర్లతో దూకుడుగా ఉన్న అభిషేక్ శర్మ అలాగే సంజు శాంసన్ వరుస ఓవర్లో పెవిలియన్ చేరగా ఫస్ట్ డౌన్ లో వచ్చిన తిలక్ వర్మ సిక్సర్లతో రెచ్చిపోయాడు. ముఖ్యంగా ఇంగ్లాండ్ స్టార్ బౌలర్ జోఫ్రా ఆర్చర్ని టార్గెట్ గా చేసుకుని కీపర్ మీదుగా కొట్టిన సిక్సర్, అలాగే కాళ్లు మడతపెట్టి లెగ్ సైడ్ కొట్టిన మరో సిక్సర్ చూడముచ్చటగా ఉన్నాయి. మరో ఎండ్లో రావడం రావడమే బౌండరీతో బ్యాటింగ్ ఆరంభించిన కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్, అలాగే ధ్రువ్ జూరెల్ మరియు హార్దిక్ పాండ్యా ఇంగ్లాండ్ బౌలర్స్ అందించిన క్విక్ డెలివరీకి పెవిలియన్ చేరడంతో మ్యాచ్ కొంత ఇంగ్లాండ్ వైపు వెళ్లేలా కనిపించింది. కానీ ప్రత్యర్థికి భారీ షాకిస్తూ స్పిన్ ఆల్రౌండర్ వాషింగ్టన్ సుందర్ భారీ హిట్టింగ్ మరియు తిలక్ వర్మ సమయోచిత డిఫెన్స్ భారత్ను మళ్ళా రేసులోకి తెచ్చాయి. 19 బంతుల్లో 3 ఫోర్లు 1 సిక్సర్తో 26 పరుగులు చేసిన వాషింగ్టన్ సుందర్ అవుట్ అయినప్పటికీ తిలక్ వర్మ వీరోచితంగా పోరాడాడు. ఇంగ్లాండ్ బౌలర్స్ కట్టుదిట్టంగా బౌలింగ్ చేసినప్పటికీ తిలక్ వర్మ అత్యంత తెలివిగా రివర్స్ స్వీప్ షాట్ ద్వారా బౌండరీ సాధించిన విధానం అద్భుతమనే చెప్పాలి. మ్యాచ్ ని మరింత ఆసక్తికరంగా మారుస్తూ ఇండియన్ బ్యాటర్ రవి బిష్ణోయ్ కీలకమైన 2 ఫోర్లు రాబట్టి భారత్ను విజయానికి దగ్గరగా చేర్చాడు. కానీ ఇంగ్లాండ్ ఫీల్డర్స్ అద్భుతంగా ఫీల్డింగ్ చేసి పరుగులు కట్టడి చేయడానికి ప్రయత్నించినప్పటికీ తిలక్ వర్మ చివరి ఓవర్ రెండో బంతికి ఫోర్ కొట్టడంతో భారత్ ఎగిరి గంతేసింది. 55 బంతులు 4 ఫోర్లు 5 సిక్సర్లతో తిలక్ వర్మ 72 పరుగులు రాబట్టి ఈ మ్యాచ్ కే హీరోగా నిలిచాడు. ఇంగ్లాండ్ ఆల్రౌండర్ బ్రైడన్ కార్స్ 3 వికెట్లు తీసి అటు బంతితోనూ ఇటు బ్యాట్తోనూ రాణించి ఆల్రౌండర్ పాత్ర పోషించాడు. 2 వికెట్ల తేడాతో రెండో టీ20 గెలిచిన భారత్ 2-0తో ఈ సిరీస్ లో ముందంజలో ఉంది. భారత్ గర్వించదగ్గ ఇన్నింగ్స్ ఆడిన Tilak Varma player of the match అవార్డును గెలుచుకున్నాడు. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.